ఈ వస్తువులను పొరపాటున కూడా ఇతరుల నుంచి తీసుకోవద్దు. శనిశ్వరుడిని ఇంట్లోకి ఆహ్వానించినట్లే వాస్తుశాస్త్రం మన జీవితానికి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లో ఉంచుకునే ఏ వస్తువులు అయినా మనిషి జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. ఇంట్లో ఉంచిన కొన్ని వస్తువులు సానుకూలతను తెస్తాయి. అదే సమయంలో కొన్ని వస్తువులు ఇంట్లోకి ప్రతికూలతను కూడా తెస్తాయి. ఈ రోజు మనం అలాంటి కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇతరుల నుంచి కొన్ని వస్తువులను పొరపాటున కూడా అడిగి తీసుకోవద్దు. వాటిని ఇంట్లో ఎక్కువసేపు ఉంచకూడదు. వాస్తు ప్రకారం ఇలా తీసుకునే వస్తువుల వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఏర్పడవచ్చు. కనుక ఈ రోజు ఏ వస్తువులను ఇతరుల నుంచి తీసుకోకూడదో తెలుసుకుందాం. ఓల్డ్ ఫర్నిచర్. ఫర్నిచర్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. చాలా మంది తమ ఇంట్లో ఫర్నిచర్ను అపురూపంగా చూసుకుంటారు. కొత్త ఫర్నిచర్ కొన్న సమయంలో తమ ఇంట్లో ఉన్న ఓల్డ్ ఫర్నిచర్ను ఇతరులకు ఇచ్చి వేస్తారు కూడా. అలా ఎవరైనా వేరొకరి ఇంటి నుంచి ఓల్డ్ ఫర్నిచర్ను ఇంట్లోకి తీసుకువచ్చినప్పుడు ఆ ఇంటి శక్తి కూడా ఫర్నిచర్తో పాటు వచ్చే అవకాశం ఉంది. ఇందులో ప్రతికూల శక్తి కూడా ఉండవచ్చు. అప్పుడు ఆ ఇంట్లోని వారి జీవితాన్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. కనుక వేరొకరి ఇంటి నుంచి పాత ఫర్నిచర్ను ఇంటికి తీసుకురాకుండా, అది కూడా ఉచితంగా తీసుకురాకుండా జాగ్రత్త వహించండి. ఇతరుల పాదరక్షలు, మనిషి ధరించే చెప్పులు, బూట్ల విషయంలో కూడా కొన్ని నియమాలున్నాయి. ఇతరుల బూట్లు, చెప్పులు నచ్చితే వాటిని ధరించే అలవాటు చాలా మందికి ఉంటుంది. అలా ఇతరుల చెప్పులను ధరించి తమ ఇంటికి వస్తారు కూడా. జ్యోతిష్య శాస్త్రంలో పాదాలు ప్రతికూల శక్తిని విడుదల చేస్తాయని చెప్పబడింది. కనుక ఇతరుల బూట్లు లేదా చెప్పులు మనం ధరిస్తే వారి ప్రతికూల శక్తి మనలోకి ప్రవేశించే అవకాశం ఉంది. దీనివల్ల జీవితంలో సమస్యలు రావచ్చు. కనుక పొరపాటున కూడా ఇతరుల బూట్లు, చెప్పులు ధరించవద్దు. ఈ అలవాటు ఉంటే వెంటనే స్వస్తి చెప్పండి. ఇతరుల గొడుగులు, ఎండ, వాన నుంచి రక్షణ ఇచ్చే గొడుగు కూడా ప్రతికూల శక్తినిస్తుందని నమ్మకం. కనుక ఇతరుల గొడుగు తీసుకున్నప్పుడు ఇంటిలోకి ఆ గొడుగుని తీసుకుని వెళ్లడం అశుభంగా పరిగణించబడుతుంది. ఏదైనా కారణం చేత మీరు వేరొకరి గొడుగు తీసుకురావాల్సి వస్తే దానిని ఇంట్లోకి తీసుకుని వెళ్ళవద్దు. విరిగిన వస్తువులు, ఇంట్లో విరిగిన వస్తువులు ఉంచడం మంచిది కాదు. అదే సమయంలో ఇతరులకు చెందిన విరిగిన వస్తువులను ఇంట్లోకి తీసుకుని రావడం ఇంట్లో వాస్తు దోషానికి కారణమవుతుంది. విరిగిన వస్తువులను ప్రతికూలతకు చిహ్నంగా భావిస్తారు. ఈ కారణంగా ఇతరులకు చెందిన పగిలిన వస్తువులను ఇంట్లోకి తీసుకురావడం, ఉంచడం మానుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.